హలో హలో నమస్తే అండి.
హలో మాట్లాడుతున్నాండి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో అంటే ఉషాశ్రీ అండి, పిల్ల పేరు ఉషాశ్రీ.
ఉషాశ్రీ పేరు. ఓకే అండి, మీరు కొంచెం టీవీకి దూరంగా వచ్చి మాట్లాడండి, మ్యూట్ చేసి, ఎందుకంటే డిస్టర్బ్ అవుతుందండి, గురుగారితో మాట్లాడడానికి అవకాశం లేకుండా పోతుంది.
హలో
హలో
హలో హలో ఉషాశ్రీ అండి,
చెప్పండి, మీ ఎవరి గురించి చెప్పండి.
జానాపురం, ఖమ్మం జిల్లా, తల్లాడ మండలం అండి.
ఓకే, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పు చెప్పు సార్. ఇంకో ఇక్కడ చెప్పురా.
ఉషాశ్రీ.
పదకొండు పదకొండు పన్నెండున్నర అలా ఆగండి.
ఓకే చెప్పండి. మీరు ఇలా టీవీ మ్యూట్ చేసి మాట్లాడితే బాగుంటుందండి, ఎందుకనంటే ఇలా డిస్టర్బ్ అయిపోతుంది, మీ కాల్ కట్ అయిపోతుందండి. కొంచెం పక్కకు వచ్చి మాట్లాడండి. హలో, కాల్ కట్ అయిపోయింది. అబ్బా, గురుగారు పాపం టీవీ వాల్యూమ్ పెట్టి మాట్లాడుతున్నట్టున్నారు. ఓకే గురుగారు, ఇందాక చెప్తున్నారు కదా, దాని గురించి ఒకసారి మళ్ళీ ఒకసారి వివరించండి.
అదే అండి, అది మనం ప్యూర్గా చేసినట్లయితే వందకు వంద శాతం ఫలితాలు ఇస్తాయండి. మనము అంటే దానికోసం చేయాలి కానీ ఇది ఖచ్చితంగా కావాలని చేయకూడదు. ఒకటి ఏంటంటే ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయినప్పుడు అది సహాయకారిగా ఉపయోగపడుతుంది అనమాట. అలా లేకపోతే సేవింగ్ ఉండదు, అంత ఖర్చు అవుతుంది అవుతుంది అనమాట.
అవును గురుగారు.
అట్లా.
ఒక గురుగారు మరొకరు కాల్లో ఉన్నారు, మాట్లాడు. హలో
హలో అండి.
నమస్తే అండి.
నమస్తే మేడం.
ఓకే చెప్పండి, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నా గురించేనండి.
చెప్పండి, మీ పేరు?
నా పేరు రాణి అండి.
రాణి గారు. ఓకే అండి, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
ఆరు June nineteen eighty five.
ఆరో తారీఖు ఆరో నెల
Nineteen eighty five ఎనభై ఐదు ఎయిటీ ఫైవ్.
nineteen eighty five. ఓకే అండి, పుట్టిన సమయం చెప్పండి.
ఉదయం సెవెన్ థర్టీ అండి, six thirty to seven thirty మధ్యలో.
ఓకే అండి, ఉదయం six thirty to seven thirty మధ్యలో పుట్టారు.
అవునండి.
ఓకే అండి, ఏ ప్లేస్లో పుట్టారండి?
వరంగల్ అండి.
వరంగల్. ఓకే అండి, గురుగారు ఉన్నారు, గురుగారితో మాట్లాడండి.
ఓకేనండి.
జై శ్రీమన్నారాయణ. హలో
నమస్కారం గురువు గారు.
అమ్మ చెప్పండి, బాగున్నారా?
హలో. అంటే ఈ నాకు ప్రైవేట్ జాబ్ చేసేదాన్ని సార్. ఈ మధ్యలో నాకు జాబ్ పోయింది అన్నట్టు. మళ్ళీ సెర్చ్ చేస్తున్నా ఫోర్ మంత్స్ నుండి ఎక్కడ కుదరట్లేదు జాబు. దాని గురించి మళ్ళీ ఆరోగ్యం కూడా కొద్దిగా నాకు బాగుండట్లేదు సార్. మరి దేనికనేసి అడుగుదామనేసి కాల్ చేశాను.
ఏమన్నా జాతకంలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏంటి అనేది అర్థం కాదు.
జాతకం అంటే మీది మిథున లగ్నం అయిందండి. నక్షత్రం కూడా ఈ యొక్క ఉత్తరాషాఢ నక్షత్రం సూర్యుడికి సంబంధించిన నక్షత్రం అవడం వల్ల కొద్దిగా నక్షత్ర దోషం ఉంది కొద్దిగా. దానికి సంబంధించి అంటే మీరు గోధుమలు బాగా ఉడకబెట్టి ఆవుకు తినిపించడం కానీ, లేకపోతే బ్రాహ్మణులకి దానంగా ఇవ్వడం కానీ గోధుమ వస్త్రంతో పాటు, అది ఆదివారం ఆదివారం చేయాలి.
ఉత్తర
అవి చేస్తూ ఉండాలి. అది లైఫ్ లాంగ్ రెమెడీ అండి.
అవునా సార్ స్వామి?
దాంతోపాటు మీరు విశేషంగా అంటే కనుక వృత్తి స్థానాధిపతి గురువు అయ్యాడండి. మీరు
అంటే ఇప్పుడు నేను ఉత్తరాషాఢ నక్షత్రము ధనుసు రాశికి వస్తుందా లేకపోతే మన మకర రాశికి వస్తుందా స్వామి?
ఉత్తరాషాఢ మకర రాశి అండి.
మకర రాశికి వస్తుందా? ఉత్తరాషాఢ ఒకటి ధనస్సు అన్నారు నాకు,
ఒకటి కాదండి, రెండు.
రెండు అవుతుందా? ఓకే
అదే అండి, మీరు ఒకటి నీలం స్టోన్ ఒకటి మధ్య వేలకి పెట్టుకోండి, తొందరగా ఉద్యోగం వస్తుంది, అన్ని పరాలుగా బాగుంటుంది.
ఓకే సార్.
ఓకే అమ్మా, శుభం.
ఓకే, thank you అండి, thank you for calling అండి. గురుగారు చాలా చక్కటి.